హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Lakshmi style le veru. ఈరోజు మన ఛానల్లో నేను ఫస్ట్ టైం షార్ట్స్లో కొన్ని శారీస్ అప్లోడ్ చేసినాను. అప్పుడు మిమ్మల్ని అందరినీ ఒక ప్రశ్న అడిగాను, ఈ శారీస్లో నేను తెప్పించుకున్న శారీ ఏంటి అని. దానికి ఎవ్వరు సమాధానం ఇవ్వలేదు. కానీ కస్టమర్స్కు కొన్ని శారీస్ ఆ టైంలోనే బుక్ చేశాను. ఫస్ట్ ఆ శారీస్ చూపించిన తరువాత నేను ఏ శారీ తెప్పించుకున్నాను, కస్టమర్స్తో పాటు నేను కూడా ఒక శారీ తెప్పించుకున్నాను. ఆ శారీ ఏంటి అన్నది చూసేది. ఫస్ట్ అండి, నేను ఇవి గుంతకల్కు కొరియర్ చేయటం కోసము తెప్పించిన శారీస్. ఫస్ట్ దాంట్లో ఇది బెనారస్ శారీ అండి. బ్లాక్ శారీకి అంత కింద వచ్చేసి క్రీమ్ కలర్ తోటి చూసారు కదా, క్రీమ్ కలర్ తోటి ఇలాగ ఉంది. చిన్ని చిన్ని బుటీస్, సో చాలా స్మూత్గా ఉంది. ఇక ఈ శారీకి నేను ఓపెన్ చెయ్యనండి, ఎందుకంటే మళ్ళీ వాళ్ళకి కొరియర్ చెయ్యాలి. సో కొరియర్ చేసే ముందు జస్ట్ ఒకసారి మీతోటి షేర్ చేద్దామని. ఇలాగా రిచ్ పళ్ళు, అలాగే స్మాల్ బుటీస్ తోటి బ్లౌజు. ఇలాగ క్రీమ్ కలర్ తోటి స్మాల్ బుట్టి తోటి బ్లౌజ్, హ్యాండ్స్ కూడానండి మళ్ళీ చిన్న బార్డర్ ఇచ్చారు. చూసారు కదా, పళ్ళు అయితే బాగా రిచ్గా ఉంది. పళ్ళు అయితేనండి చాలా రిచ్గా ఉంది. సో ఈ శారీ ఒకటి తెప్పించాను కస్టమర్స్ కోసము. నెక్స్ట్ ఆ రోజు అప్లోడ్ చేసిన శారీలోనండి ఇది కూడా ఉంది. నేను మీకు ఆల్రెడీ చెప్పాను, కస్టమర్స్కు శారీ బుక్ చేశాను, వాటితో పాటు నేను తెప్పించుకున్నాను. విస్కాన్ క్రేప్ శారీ అండి. సో ఇలాగా స్మాల్ చెక్స్, ఇది పళ్ళు ఇక్కడ చూశారు కదా, పళ్ళు అనేది ఇలా వచ్చింది. దీనికి పింక్ బ్లౌజ్ వచ్చింది ఇలాగ బుటీస్ తోటి. శారీ అయితేనండి పీకాక్ గ్రీన్ తోటి చాలా చాలా బాగుంది. స్మాల్ చెక్స్ తోటి పళ్ళు అయితే వాళ్ళ కొరియర్ చేయటం కోసం నేను ఓపెన్ చెయ్యట్లేదు కానీ పూర్తిగా. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలాగా బుటీస్ తోటి. సో ఈ శారీ కూడా గుంతకల్కి అనేది కొరియర్ చేస్తూ ఉన్నాను. మంచి పీకాక్ గ్రీన్ తోటి చాలా అంటే చాలా బాగుంది శారీ. లైట్ వెయిట్. నాది ఒక బ్లాక్ శారీ చూశారు కదండి, సో అలాగే ఉంటుంది కడితే. లైట్ వెయిట్, ఏ సీజన్లో అయినా అంటే సమ్మర్, వింటర్, రైనీ సీజన్లో ఏ సీజన్లో అయినా కట్టుకోవచ్చు. కూల్గా ఉంటుంది బాడీకి. సో ఇదొకటి నా కోసం కాదు, కస్టమర్స్ కోసం. ఇంకొక శారీ కూడానండి, సేమ్ ఆల్మోస్ట్ అదే కలర్లో ఉంది. ఇది బెనారస్ మష్రూ సిల్క్లోనండి. కిందేమో ఈ బార్డర్ తోటి వచ్చింది, పైనేమో స్మాల్ బార్డరు. ఇక ఇది కూడా మనకు పీకాక్ గ్రీన్లోనే ఉంది. అక్కడక్కడ ఇలాగా గోల్డ్ థ్రెడ్ తోటి బుటీస్. బ్లౌజ్ కూడానండి దీనికి సేమ్ ఆ శారీకి ఎలాగ బ్లౌజ్ వచ్చిందో అలాగే దీనికి కూడా, కాకపోతే చిన్న చిన్న బుటీస్ తోటి బ్లౌజ్. పళ్ళు చూసేసరికి ఇలాగ సేమ్ దానికి ఎలాగ పళ్ళు వచ్చిందో అలాగ పళ్ళు వచ్చేసింది. సో తల్లికి ఒక శారీ, కూతురుకు ఒక శారీ అండి. తల్లి కూతుర్లు సేమ్ కలర్ తెప్పించుకున్నారు. వాళ్ళ కోసం ఇది గుంతకల్కు కొరియర్ చేస్తున్నాను. తల్లి అదే కలరు, కూతురు అదే కలరు. సో బ్లౌజులు మాత్రము పింకే వచ్చాయి, కానీ దానికి కొద్దిగా పెద్ద బుటీ వచ్చింది. ఈ బ్లౌజ్ అయితే చిన్న బుటీ వచ్చింది, పింక్, రాణి పింక్ తోటి. ఇక శారీ అయితేనండి టోటల్గా ఇలాగుంది. అంటే కింద పెద్ద బార్డరు, పైన చిన్న బార్డరు, మంచి బుటీస్ అంటే ఫ్లవర్ తోటి ఇలాగ బుటీస్ వచ్చింది. సో ఈ శారీ కూడా ఏ వయసు వాళ్ళైనా కట్టుకోవచ్చు, ఏ సీజన్లో అయినా కట్టుకోవచ్చు. So no problem. అంటే కొంతమంది అనుకుంటారు ఈ ఏజ్ వాళ్ళే ఈ శారీస్ కట్టాలి, ఆ ఏజ్ వాళ్ళే ఆ శారీస్ కట్టాలి, అలా ఏమి లేదండి. ఒకప్పుడు మన తల్లిదండ్రుల కాలంలో తల్లులు మన తల్లులు ఈ ఏజ్లో ఇవే కట్టాలి, సమ్మర్లో ఇవే కట్టాలని ఉండేది. కానీ ట్రెండ్ మారింది. ముసలి వాళ్ళు కూడా ట్రాన్స్పరెంట్ శారీస్ కట్టుకుంటున్నారు. సో ఎలాంటి వాళ్ళు బాధపడినవసరం లేదు, ఈ ఏజ్లో మేము కట్టొచ్చా లేదా అనేసి. ఇక నెక్స్ట్ ఇది కూడానండి ప్యూర్ బెనారస్ లైట్ వెయిట్ పట్టు శారీ. క్రీమ్ కలర్కు లైట్ పింక్ వచ్చింది. అలాగే సిల్వర్ థ్రెడ్ తోటి ఇలాగ మనకు జామెట్రికల్ డిజైన్ లాగా వచ్చేసి ఇక్కడ light orange colour, light pink colour తోటి శారీ మొత్తం ఇలాగా పైన కింద సేమ్ బార్డర్ ఉందండి.
మనకు పైన ఎలా బార్డర్ ఉందో అలాగే, అంటే త్రీ షేడ్స్ తోటి border, sorry sorry two shades. ఇక్కడ light orange, light pink colour. ఇక పళ్ళు రిచ్ పళ్ళు అండి. ఇలాగా. అమ్మో, వాళ్ళ శారీస్ కదా, తీస్తే కష్టం అవుతుందేమోనని తీయటానికి కొద్దిగా భయపడుతూ ఉన్నాను. ఓకేనండి, ఇక్కడి నుంచి చూసేయండి. ఇదిగోండి పళ్ళు మనకు చాలా రిచ్. ఇదిగోండి పళ్ళు చూసారు కదా, చాలా రిచ్గా ఉంది. లైట్ ఆరెంజ్ కలరు, అలాగే సిల్వర్ కలర్ తోటి ఇటు పింక్ వచ్చింది, మిడిల్లో ఆరెంజ్ కలర్ వచ్చింది, మళ్ళీ ఇలా సైడ్కు పింక్ వచ్చేసింది. బ్లౌజ్ అయితే స్మాల్ బుటీస్ తోటి క్రీమ్ కలర్కే సెల్ఫ్ డిజైన్ లాగా ఇచ్చేసారు బ్లౌజు. మనకు హ్యాండ్స్ పర్పస్ అయితేనండి పైన కింద కూడా బార్డర్ ఇచ్చేసారు. సో ఈ శారీ కూడా కట్టుకుంటే చాలా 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 అందంగా ఉంటుంది. ఇది కూడానండి కొరియర్ చేయటానికే తెప్పించాను, నాకైతే కాదు. ఈ శారీ కూడా గుంతకల్కే కొరియర్ చేస్తున్నాను. సో ఇది ఒక శారీ. నెక్స్ట్ ఈ నాలుగు శారీస్ అనేవి గుంతకల్కు కొరియర్ చేస్తూ ఉన్నాను. దాంతోపాటు నేను తెప్పించుకున్నాను ఏం శారీ అన్నాను కదా, ఇదండి రాణి పింక్కు. మీరు చూశారు షార్ట్స్లో లాస్ట్న పెట్టాను ఈ శారీ. ఎవరైనా ట్రై చేస్తారేమో చెప్పటానికి అని ఎవరు ట్రై చేయలేదు. ఇదిగోండి రాణి పింక్కు గోల్డ్ థ్రెడ్ తోటి ఇలాగ చెక్స్ వచ్చి కింద అయితే ఇలాగ వైట్ కలర్ బార్డరు, కింద మళ్ళీ గోల్డ్ థ్రెడ్ తోటి బార్డర్ ఇచ్చారు. అంటే పైన బాడీ అంతా డార్క్ కలరు, కిందికి వచ్చేసరికి లైట్ కలరు, ఇక్కడ చెక్స్ తోటి ప్లెయిన్గా ఇచ్చి ఇక్కడ మాత్రం డిజైన్ ఇచ్చారు. సో ఇది కూడా మనకు, ఇది నా శారీ కాబట్టి ఓపెన్ చేస్తున్నానండి. పళ్ళు వచ్చేసరికి ఇలాగ వచ్చింది, వైట్ కలర్ తోటి గోల్డ్ చెక్స్, అంతా గోల్డ్ థ్రెడ్ తోటి చెక్స్ ఇచ్చారు. బ్లౌజ్ మాత్రము వైట్ కలర్కు ఇలాగా గోల్డ్ థ్రెడ్ తోటి బుటీస్ ఇచ్చారు. శారీ అయితేనండి టోటల్గా ఇలా ఉంది.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, కస్టమర్స్ తో పాటు నేను కూడా ఒక శారీ తెప్పించుకున్నాను. ఈ శారీ, ఆ శారీస్ మీకు నచ్చితే ఒక స్మాల్ లైక్, వీలైతే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మిని. బాయ్ అండి.